పవన్ నాలుగో భార్య నాదెండ్ల మనోహర్ అని రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన దీంట్లో ప్రత్యేకంగా ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఏమీ లేదని రాష్ట్ర వైసీపీ మహిళా విభాగ జోన్ ఇన్ఛార్జ్ జమ్మలమడక నాగమణి తీవ్ర స్థాయిలో పవన్ కళ్యాణ్ పై విమర్శలు చేశారు. ఒక జాతి మొత్తాన్ని చంద్రబాబు దగ్గర నువ్వు తాకట్టు పెట్టావని, నీ వ్యవహార శైలి చూస్తుంటే ఐదు కోట్ల ఆంధ్రులకు అర్థమవుతుందని పవన్ పై జమ్మలమడక విరుచుకుపడ్డారు.
ఆ మాట విని నిజంగా ఏపీలో నా ఆడవాళ్ళందరూ కూడా సిగ్గుపడ్డాం. ఎందుకంటే ఒక సాక్షాత్తు సీఎంని పట్టుకుని నాలుగో పెళ్ళం అంటున్నాడు ఆయన. ఆయనకున్న ముగ్గురు పెళ్ళాలు ఉన్నది సరిపోలేదు, ఇంకా ఇంకా పెళ్ళాలు యాభై ఇంకా ఉందేమో, ఒకళ్ళు కాకపోతే ముగ్గురు కాకపోతే పది మందిని చేసుకోమను. సీఎంని పట్టుకుని ఒక మగాడు సీఎంని పట్టుకుని మగాడిని పెళ్ళమంటున్నాడు అంటే నాదెండ్ల మనోహర్ మీకు నాలుగో పెళ్ళవా ఐదో పెళ్ళవా అయి ఉంటుంది. అందుకే అలా తిప్పుకుంటారు ఏదో దండలు మార్చుకుంటూ తిరుగుతూ. అది మర్చిపోయి దాంతో అలా అలా ఉండు, ఆ సంబంధాన్ని మీరు కొనసాగించుకోండి. అంతేగాని ఇలా సీఎం గారిని పట్టుకుని నాలుగో పెళ్ళం ఇవన్నీ అన్నాను సిగ్గులేదా? ఇప్పుడు కాపులకి ఏం చేస్తావన్నది మీరు ఏమన్నా చెప్తున్నారా? కాపు పెద్దలు హరిరామ్ జోగయ్య గారు కానీ ముద్రగడ గారు కానీ అందరూ కూడా మిమ్మల్ని చీ అంటారు. అక్కడ అక్కడ సభలో మాట్లాడడం ఏంటి, సభలో ఊగిపోవడం ఏంటి, దేనికోసం చెప్తున్నావు? నువ్వు ఎంత మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారి మీద నీకున్న కక్షే బయటపడింది. కానీ నేను ఇది చేసేస్తాను, నిన్ను తిరగనివ్వను, అరికాళ్ళు పెట్టి తొక్కేస్తాను అంటాడు. ఏం తొక్కుతాడు? ఆయన తొక్కేసిన మూలానే ఒక సీట్ అన్నా వచ్చింది. ఆ ఆ ఒక్క సీటు కూడా ఇంకో అది కూడా పరిమితం అవ్వడు. నువ్వు కూడా ఈసారి రెండు సార్లు నెగ్గవు, అది మర్చిపోతున్నావు. మర్చిపోయి ఇంకా పరిపాలన గురించి మానేస్తావు, ఎక్కడున్నావో మర్చిపోతావు, హైదరాబాద్లో కూర్చుంటావు, అక్కడి నుంచి వచ్చి టూరిస్ట్గా వచ్చి మాట్లాడుతుంటావు. ఆరు నెలలకి నాలుగు నెలలకి గుర్తొస్తూ ఉంటుంది. ఇక్కడ సీఎం పదవి అంటే ఆషామాషిగా సినిమాలో యాక్షన్ చేయడం, డైలాగులు చెప్పడం అనుకుంటున్నావా? ఎంత కష్టానికి వచ్చి పాదయాత్ర చేసి ఆ సీఎం పదవిని అధిరోహించారు జగన్మోహన్ రెడ్డి గారు. అది అందుకోవడానికి అర్రులు చేస్తూ నీకు చేతగాక ఈ రోజు మళ్ళీ నేను సీఎం నాలుగో పెళ్ళామని అంటావా? సిగ్గులేదు నీకు ఆ మాట్లాడడానికి?
ఇంకో క్వశ్చన్ అబ్బాయి, ఇంకో క్వశ్చన్.
ఆ, సిద్ధం సిద్ధం అంటున్న జగన్కి ఈయన యుద్ధం ఏంటో చూపిస్తాను పవన్ కళ్యాణ్ అంటున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
యుద్ధం చేసే శక్తి ఉంది, ఎక్కడుంది? మొన్న ఎక్కడా చెప్పాడు నాకు జగన్ సమఉజ్జీవాని. అసలు జగన్మోహన్ రెడ్డి గారు అనాలి ఈ పవన్ సమ సమఉజ్జీవాని. పదేళ్ళు పార్టీ పెట్టుకుని ఒక సీటు తెచ్చుకోలేక పార్టీ అధ్యక్షుడు ఏంటి రెండు చోట్ల ఓడిపోయి యుద్ధానికి సిద్ధం అంటాడు. ఏమి సిద్ధపడతాడు? నిజంగా ఈవేళ ఎవరైనా ప్రతిపక్షం ఉందంటే చంద్రబాబుతో జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీకి యుద్ధం. ఈ పవన్ ఎక్కడ ఉన్నాడు? కోనికిసుకలాగా ఇవాళ వచ్చి మాట్లాడుతున్నాడు. కానీ యుద్ధం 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 చేయడానికి సమూజ్యులు ఉండాలి, అక్కడ ప్రతిపక్షం అన్న హోదా ఉండాలి. దేనికుంది నీకు? నేను ఊసేస్తాను, నేను ఇది చేసేస్తాను, ఊపేస్తాను, ఊగిపోతూ నాకు ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారంటే చాలా గొప్ప అని చెప్తున్నావు. ఇరవై నాలుగు సీట్లు గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు పదాలు ఉన్నాయంటావు. అలాగే చెప్తూ ఒక్కొక్క మాటకి ఒక్కొక్క దాన్ని పెట్టుకుంటున్నావు. విశ్వామిత్రుడు ఇరవై ఇరవై నాలుగు మెట్లు అధిరోహించాడంటావు. ఏంటి అర్థం లేని మాటలు మాట్లాడుకుంటూ నీకు ఇచ్చిన ఆ ముష్టి ఇరవై నాలుగుని గొప్పగా నువ్వు ఫీల్ అవ్వు, అంతేగాని గాయత్రి మంత్రంతో ఇంకోటి పోల్చి ఆ మంత్రాలకున్న పవర్ని తగ్గించి నీతో పోల్చుకోకు. అసలు నువ్వు చేసిందే ప్రతి విధంగా తప్పు, ఆ మాట్లాడింది తప్పు. నీకున్న ఈర్ష్య ద్వేషాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల నీకున్న ఈర్ష్య ద్వేషాలు కనబడుతున్నాయి. కానీ పార్టీకో వచ్చి లేకపోతే ఈ ఆంధ్ర ప్రజలకు వచ్చి నేను ఏం చేస్తానన్నది నువ్వు చెప్పలేకపోతున్నావు. నువ్వెక్కడ ముఖ్యమంత్రి అవుతావు? తలకిందులు తపస్సు చేసినా నువ్వు ముఖ్యమంత్రి కాలేవు.